BREAKING NEWS చూస్తున్నాం. కంచాలమ్మ గండి కాలువను సైతం ఆక్రమించిన భూ కబ్జాదారులు. గత ప్రభుత్వంలో కాలువను కబ్జా చేసి పెద్ద పెద్ద భవనాలు నిర్మించిన బడా రాజకీయ నాయకులు. ఈ భూ అక్రమాలను తీవ్రంగా ఖండించిన ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ మరియు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు. మదనపల్లి బైపాస్ రోడ్డు నుండి అటు మాండవ్య నది వరకు సుమారు నూట ఇరవై అడుగుల వెడల్పున్న కాలువను కబ్జా చేసిన భూ బకాసురులు. భూ కబ్జాదారులు ఈ కాలువను ఆక్రమించి ఎంతో మంది రైతుల కడుపు కొడుతున్నారని ఆవేదన. కంచాలమ్మ గండి కాలువను కబ్జా చేసి పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తున్నా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ నిద్రమత్తులో ఉన్న అధికార యంత్రాంగం. కాలువను ఆక్రమించి రైతుల కడుపు కొడుతున్న భూ బకాసురులపై జిల్లా ఉన్నతాధికారులు స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకుని రైతులకు, అక్కడున్న ప్రజలకు న్యాయం చేయాలి. అలానే రాయచోటి పట్టణం industrial colony survey number five seventy eight by seven లో ఉన్న రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించిన భూ కబ్జాదారులు. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది వైసీపీ బడా నాయకుల అండదండలతో దాదాపు యాభై కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు. కబ్జా చేసిన ప్రభుత్వ భూముల్లో పెద్ద పెద్ద భవనాలను నిర్మించి అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్న భూ కబ్జాదారులు. గతంలో కూడా ఎన్నోసార్లు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా చూసి చూడనట్టు వ్యవహరించిన పరిస్థితి. రాయచోటి పట్టణ ప్రజలు కాకుండా బయట వ్యక్తులైన ఒకే గ్రామానికి చెందిన కొంతమంది అగ్రకులాల వారు ఈ ప్రభుత్వ భూమిని ఆక్రమించి పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డ ఏపీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు నిద్రమత్తులు వదిలి సదరు సర్వే నెంబర్లో కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిపై సర్వే నిర్వహించి పేద ప్రజలకు న్యాయం చేయాలి. భూ ఆక్రమణకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. రాయచోటి పట్టణ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న ఈ భూ కబ్జాలపై రాయచోటి శాసనసభ్యులు అలాగే రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు స్పందించి భూ ఆక్రమణలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా చొరవ తీసుకుని పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామని దొడ్డి సురేష్ అన్నారు.
అందరికీ నమస్కారం.
నా పేరు దొడ్డి సురేష్, ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఈరోజు ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో కంచాలమ్మ గండికి సంబంధించిన మదనపల్లి రోడ్ మాండేవ నది వరకు నూట ఇరవై అడుగుల పొడవైన కాలువను కబ్జా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా అందుబాటులో ఉండే ఒక కాలువను పూర్తి చేసి అక్కడ సొంతంగా లేఅవుట్లు వేసుకొని వాళ్ళ ఇల్లు కూడా నిర్మాణించు నిర్మించుకున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈ అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఆ మాండేవ నది వరకు ఉన్న కా కంచాలమ్మ గండి నుండి మాండేవ నది వరకు సుమారు నూట ఇరవై అడుగుల పొడవైన కాలువను ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండే యొక్క కాలువను కబ్జా చేసి అప్పుడున్న రాజకీయ నాయకులు వాళ్ళు సొంతంగా అక్కడ ఇండ్లు నిర్మించుకొని రెండు మూడు అంతస్తులలో వాళ్ళు ఇండ్లు కూడా వేసి అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కూడా జరిగింది. ఇది ప్రజలందరూ కూడా అందుబాటులో యొక్క కాలువను కబ్జా చేయడం చేస్తుంటే ఉన్న ఇక్కడ ఉన్న రైల్వే డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా మౌనంగా ఉండటం ఇది కరెక్ట్ కాదని మేము భావిస్తున్నాం. ఎక్కడ దీనిపైన రాజకీయ నాయకులు ఒత్తిడికి తొలగి ఆ కాలువను పూడుస్తుంటే రైల్వే డిపార్ట్మెంట్ ఈఆర్ఓ ఎంఆర్ఓ గారు మౌనంగా ఉండటం కూడా ఇది మంచి పద్ధతి కాదని మేము భావించుకుంటున్నాం. ఈ యొక్క కాలువను ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉండే ఒక కాలువను మళ్ళీ రీఓపెన్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని మేము గౌరవ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మా విజ్ఞప్తిని మన్నించి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండే యొక్క కాలువను రీఓపెన్ చేయకపోతే భవిష్యత్తులో మేము ఖచ్చితంగా కోర్టులో కోర్టును కూడా ఆశ్రయించి స్టే తెచ్చే పరిస్థితి కూడా వస్తుందని కూడా మేము తెలియజేసుకుంటూ, అలాగే రాయచోటి పట్టణం సుద్దులపల్లి రోడ్ ఐదు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్లో ఐదు వందల డెబ్బై ఎనిమిది బార్ ఏడు సర్వే నెంబర్లో సుమారు యాభై కోట్ల రూపాయలు విలువ చేసే రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఒకే గ్రామానికి సంబంధించిన వాళ్ళకు, ఒకే కులానికి సంబంధించిన వాళ్ళకు అక్కడ పట్టాలు పట్టాలు ఇచ్చి అవి దొంగ పట్టాలన్నీ సృష్టించి అక్కడ ఇండ్లు కూడా నిర్మించుకునే పరిస్థితి కూడా మనం మనం చూస్తున్నాం. అక్కడ నిజంగా పేదలకు ఎవరికే కూడా పట్టాలు ఇవ్వకుండా ఈ వీళ్ళే రాజకీయ కోణంలో రాజకీయ నాయకులందరూ కూడా అక్కడ ఇండ్లన్నీ కూడా నిర్మించుకొని అమ్ముకునే పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. ఈ విషయం పైన గౌరవ కలెక్టర్ గారు కూడా మేము గతంలో వినతిపత్రం ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. అక్కడ భూ భారీ భూ కబ్జా జరిగింది. సుమారు యాభై వేల యాభై కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కబ్జా చేసి వాళ్ళు సొంతంగా ఇండ్లు నిర్మించుకొని లేఅవుట్లు వేసి అమ్ముకునే పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. దీన్ని పూర్తి దీనిపైన విచారించి ఈ ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు పూర్తిగా విచారించి ఎవరైతే నిజంగా నిజమైన పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ పట్టాలు ఇచ్చి ప్రజల నిజమైన ప్రజలందరినీ కూడా ఆదుకోవాలని మేము ఏపీఎంఆర్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేము ప్రజలకు న్యాయం జరిగే విధంగా, ప్రజలకు అందుబాటులో విధ ఉండే విధంగా ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన బాధ్యత మా పైన ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మేము కోర్టులో కూడా స్టే చేసి దాన్ని స్టే తీసుకొచ్చే పరిస్థితి కూడా తీసుకొస్తాం. ప్రజలందరూ కూడా అక్కడ పట్టాలు ఇచ్చి న్యాయం చేయాలని గౌరవ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, స్థానిక ఎమ్మెల్యే గౌరవ మంత్రి మంత్రివర్గులు రాంప్రసాద్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటూ అక్కడ దీనిపైన పూర్తిగా విచారించి అక్కడ జరుగుతున్న స్కామ్ను, కబ్జాను గుర్తించి దాన్ని దాన్ని నిజమైన నిజంగా ఉన్నటువంటి పేదలందరూ కూడా పట్టాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.